Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక పుంజు, మూడు పట్టా పుంజులు సేల్కున్నాయి. ఫస్ట్ ఈ పుంజు విషయానికి వచ్చేప్పటికి ఇది వచ్చేసి పసింగల్ల తీతువ. ఈ పుంజు రంగు వచ్చేసి, ఈ పుంజు హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీస్ అబవ్ ఉంటుంది అన్నారు. ఈ పుంజు ఏజ్ వచ్చేసి 14 మంత్స్. ఈ పుంజుకి లైట్గా కొంచెం తోక సజ్జలో ఉంది. ఈ పుంజు మనం తయారీలో పెట్టుకుంటే వచ్చే సంక్రాంతికి పెద్ద బరిలో వాడుకోవచ్చు అని చెప్పారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 6,500 చెప్తున్నారు. స్మాల్ డిస్కౌంట్ ఉంటుందని చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్, గుడివాడ. నెక్స్ట్ వచ్చేసి వచ్చే మూడు పుంజులు పట్టా పుంజులే. ఇది పుంజు రంగు వచ్చేసి నెమిలి రంగు. హైట్ వచ్చేసి ప్రజెంట్ 23 ఉంది. వెయిట్ వచ్చేసి 3 కేజీస్ ఉంది ప్రజెంట్. ఈ ఏజ్ వచ్చేసి 10 మంత్స్. ఈ పుంజు దీని తర్వాత ఒక కాకినేమిలి వస్తుంది. అది రెండు ఒక్కారిలో పుట్టినవి. ఈ రెండు పట్టా పుంజులు మంచి డబుల్ బాడీ పుంజులు అవుతాయి. ఇవి కూడా నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తాయి. ఇది వచ్చేసి పట్టా పుంజుల్లో రెండో పుంజు అనమాట. ఇది కాకినెమిలి పుంజు. ఇది కూడా అంతే, హైట్ వచ్చేసి 23 ఉంటుంది, వెయిట్ వచ్చేసి 3 కేజీస్ ఉంటుంది. రెండు డబుల్ బాడీ పుంజులే. మనం తయారీలో పెట్టుకుంటే ఇవి కూడా పెద్ద పందానికి వస్తాయని చెప్పారు. ఈ రెండింటిని బల్క్గా చెప్పారు. రెండు కలిపి 6,500 చెప్పారు. విడివిడిగా అయితే కాస్ట్ ఎక్కువ పడద్దని కూడా చెప్పారు. ఈ రెండు పట్టా punjulu, వీటి తర్వాత ఒక తీత పట్టా పుంజు ఉంది. ఈ మూడు ఇంకా కోత పట్టలేదు. మీరు గాబుల్లో వేసుకుంటాకి ఇప్పుడు యూజ్ అవుద్ది, వచ్చే పండగకు ఉపయోగపడతాయి ఇవన్నీ. ఇది వచ్చేసి పసింగల్ తీతువ. హైట్ వచ్చేసి ప్రజెంట్ 22.5 ఉంది. వెయిట్ వచ్చేసి 2.5 కేజీస్ అబవ్ ఉంది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 3,500 చెప్పారు. మీకు ఏ punjulu కావాలన్నా, ఏ పట్ట punjulu కావాలన్నా ఈ కింద నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్, గుడివాడ దగ్గర. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you friends. మన బీడీ ఫార్మ్ ఛానల్ కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.